chandrababu naidu గారికి స్వాగతం, సుస్వాగతం.
బాబు, రైట్ సైడ్ ఖాళీ చేయండి.
రైట్ సైడ్.
స్వర్ణాంధ్ర శాఖ.
జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, 14 సంవత్సరాలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసి జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, మన ప్రియతమ నాయకులు, 100కు 100% ప్రజాస్వామ్యవాది, మనందరి సహకారంతో మరొకసారి కాబోతున్న రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu గారికి స్వాగతం, సుస్వాగతం.
సర్వజనుల సంక్షేమం కోసం.
జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ముస్లింల పక్షపాతి, ఇన్షా అల్లా మరొకసారి కాబోతున్న ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారికి నెల్లూరు నగర ముస్లిం ప్రజానికం స్వాగతం పలుకుతుంది, సంతోషంగా, సగర్వంగా. వేలాది మంది ముస్లిం మహిళలు, ముస్లిం సోదరులు మరొకసారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు కావాలని కోరుకుంటున్నారు.
ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా.
ఇంతమంది ఒకేసారి తోసుకురావడం, తొందర తొందర ఖాళీ చేయాలి డయాసు. చాలా మంచి కార్యక్రమం. అందరూ దయచేసి కూర్చోండి, దయచేసి కూర్చోండి, దయచేసి అందరూ కూర్చోండి. కేవలం ముస్లిం సోదర సోదరీమణులతో మాట్లాడడానికే బాబు గారు నెల్లూరు నగరానికి ప్రత్యేకంగా వచ్చారు. ఎన్నికల సందర్భంలో బిజీ షెడ్యూల్లో, ఎన్నికల సమయంలో బిజీ షెడ్యూల్లో కేవలం మనతో మాట్లాడడానికి వచ్చారు. కాబట్టి దయచేసి అందరూ నిశ్శబ్దంగా కూర్చోండి, సైలెన్స్ మెయింటైన్ చేయండి. దయచేసి అందరూ కూర్చోండి.
దయచేసి అందరూ ఇటు పక్కకు వచ్చేయండి. మా కార్యక్రమం ప్రారంభం కావాలి. బాబు గారు మనతో ఉంటారు, అనేక విషయాలు తెలుసుకోవడానికి వచ్చారు. ఇప్పుడు మనం పడుతున్న కష్టాలను తెలుసుకొని మనందరి సహకారంతో ఇన్షా అల్లా త్వరలో మరొకసారి కాబోయే ముఖ్యమంత్రి chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మన సామాజిక వర్గానికి చేయాల్సిన పనులు ఏమున్నాయో మనతో చర్చించడానికి వచ్చారు. కాబట్టి దయచేసి అందరూ క్రమశిక్షణ పాటించండి. అందరూ పక్కకు వచ్చేయండి, అందరూ పక్కకు వచ్చేయండి మిత్రులారా, ప్లీజ్ ప్లీజ్ అందరూ పక్కకు వచ్చేయండి. అర్థం చేసుకోండి, మీ అభిమానం వెలకట్టలేనిది, అయినా సంయమనం పాటించాలి. మీ అభిమానానికి ప్రత్యేక ధన్యవాదాలు. పైన రెండు దగ్గర చూసుకొని వాళ్ళందరితో మాట్లాడి ఈ వేదిక మీదకి వచ్చారు. వాళ్ళు ఎక్కడ నిరుత్సాహపడతారని పై ఫ్లోర్కు పోయారు, కింద ఫ్లోర్కు పోయారు, అందరితో కరచాలనం చేసుకొని మన దగ్గరకు వచ్చారు. కాబట్టి అర్థం చేసుకొని క్రమశిక్షణ పాటించండి. తొందరగా డయాస్ని క్లియర్ చేస్తే మనం కార్యక్రమం స్టార్ట్ చేసుకోవచ్చు. మనతో మాట్లాడడానికి, మన సమస్యల్ని తెలుసుకోవడానికి, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ముస్లిం సామాజిక వర్గానికి ఏమి చెయ్యాలో ఒక్కసారి మనతో చర్చించడానికి వచ్చారు. దయచేసి ఎవరు నిలబెట్టకూడదు. కుర్చీల్లో ఉండేవాళ్ళు కూర్చొని అందరూ బయటికి క్లియర్ చేసేయండి. వేదిక క్లియర్ చేసాం, ప్లీజ్ ప్లీజ్ వేదిక క్లియర్ చేయండి, వేదిక క్లియర్ చేయండి ప్లీజ్, వేదిక క్లియర్ చేయండి. బాబు ఫ్రంట్ అందరూ ఖాళీ చేయండి అన్న, ఫ్రంట్ ఖాళీ చేయండి please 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 please, front ఖాళీ, ప్లీజ్ ఫ్రంట్ ఖాళీ చేయండి, ప్లీజ్ ఫ్రంట్ ఖాళీ చేయండి బాబు నాయనా, ప్లీజ్ ఖాళీ చేయండి, ఫ్రంట్ ఖాళీ చేయండి, ఫ్రంట్ ఖాళీ చేయండి ప్లీజ్, ఫ్రంట్ ఖాళీ చేయండి ప్లీజ్. బాబు కొద్ది ఫ్రంట్ ఖాళీ చేయండి ఆయన, ఫ్రంట్ ఖాళీ చేయండి ఆయన.
దయచేసి క్లియర్ చేయండి. డయాస్ క్లియర్ చేస్తే సార్ మాట్లాడతారు. మన కోసం ఎంతో దూరం నుంచి విలువైన సమయాన్ని వెచ్చించి వచ్చినటువంటి బాబు గారిని కార్యక్రమం ప్రారంభం చేయమని చెప్పి కొంత క్లియర్ ఫ్రంట్ అక్కడి నుంచి క్లియర్ చేయాలి నాయన, అక్కడ క్లియర్ చేయాలి మీరు. దయచేసి అర్థం చేసుకోండి, దయచేసి అర్థం చేసుకోండి. దయచేసి తెచ్చేవాళ్ళ అబ్బాయిని పంపే దగ్గర కొద్దిగా. బాబు బాబు ఆ బ్లూ షర్ట్ అబ్బాయిని పంపేయండి. బాబు బాబా బాబు అందరు వెనక్కి వచ్చేయండి ఆయన, ప్లీజ్ ఖాళీ చేయండి, డయాస్ ఖాళీ చేయండి తొందరగా. గౌస్ పిచ్చే జాओ जी, पीछे जाओ, पीछे जाओ, पीछे जाओ जी, पीछे जाओ जी, पीछे जाओ, पीछे चलो. డయాస్ ఖాళీ చేయండి అన్న, ప్లీజ్ ప్లీజ్ అర్థం చేసుకోండి. ప్లీజ్ ఫ్రంట్ బ్యాక్ చేయండి. కార్యక్రమం స్టార్ట్.
హలో, ఎవరైతే సార్ని కలవదలుచుకున్నారో మీటింగ్ అయిన తర్వాత నారాయణ సార్ మీ అందరికీ ఛాన్స్ కల్పిస్తారు.
దయచేసి నారాయణ సార్ చెప్తున్నారు, మీటింగ్ అయిన తర్వాత మనల్ని అందరినీ కలిసే అవకాశం ఇస్తారు. దయచేసి క్లియర్గా చేయండి.
అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీటింగ్ అయిన తర్వాత శాలువాలు వేస్తారు, దయించి అందరూ కిందకి దిగండి. మీటింగ్ అయిన తర్వాత మీరు వేస్తారు. మీటింగ్ అయిన తర్వాత వేస్తారు. మీటింగ్ అయిన తర్వాత వేస్తారు. మీటింగ్ అయిన తర్వాత వేస్తారు. మీటింగ్ అయిన తర్వాత, మీటింగ్ అయిన తర్వాత అటువాండి, అటు వాండి. మీటింగ్ అయిన తర్వాత వేస్తారు వాడిని. అటు అటువా మీటింగ్ అయితే చేస్తారు. అటువా రైట్ రైట్ అటువా వెనక వా. మీటింగ్ అయిన తర్వాత వేస్తారు.
No, that's okay.
Meeting అయిన తర్వాత అందరూ చేస్తారు.
బ్రీఫ్గా
ఎంతో ఓపికగా ఉన్నారు.
nothing wrong in it.
ఈ మీటింగ్ని సక్సెస్ఫుల్గా చేయండి.
Carry on.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కొద్దిగా లెఫ్ట్ బాగా రైట్ ఈ పక్క ఆ పక్క జరగండి. ఆ పక్క వాళ్ళు ఇటు పక్కకు వస్తే సార్ మాట్లాడేది అందరికి కనపడుతుంది. ఇటు రావాలి, ఇటు వచ్చేయాలి, ఇటురామా, ఇటు వచ్చేయండి.
నాకు జ్ఞాపకం ఓకే, మా జాగ్రత్త చూసుకో, నేనున్నా.
ఇంకా ఇంకా వచ్చేయాలి అందరూ. వెనకాల వాళ్ళు కనపడాలి. ఇంకా లెఫ్ట్, నువ్వు కూడా అమ్మా. ఇక్కడ ఎవరు ఉండకూడదు, ఇటు వచ్చేయండి.
బస్సు ఎక్కడ పెట్టారు?
వాళ్ళు కూడా ఇటు వచ్చేయము.
ఇక్కడే ఉంటే ఇక్కడే భోంచేసి వెళ్ళిపోతాం, అప్పుడు మాట్లాడేస్తాం.
ఈ పక్క వాళ్ళకు ఇంకా కొద్దిగా జరగాలి, ఇంకా కొద్దిగా అవతల జరగండి.
నారాయణ
వెనకాల వాళ్ళు సార్ చూసేటట్టు ఉండాలి. కూర్చోండి ఇక్కడ సార్ కూర్చోమన్నాడు అందరినీ. అక్కడ వాళ్ళు కూడా కూర్చోండి, కూర్చోండి, కూర్చోవాలి అందరూ, ఆ పక్క వాళ్ళు కూడా.
అందరూ కూర్చోండి. సోనా బయట అజీజ్ సార్ గారు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, పార్లమెంట్ అధ్యక్షులు అజీజ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నా.
ఈయన ప్రేయర్ చేపిస్తాం. ఇప్పుడు మన రాష్ట్ర మైనార్టీ అధ్యక్షులు ముఫ్తీ గారు ఒక ప్రేయర్తో స్టార్ట్ చేస్తారు.
أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. هو الله الذي لا إله إلا هو، عالم الغيب والشهادة، هو الرحمن الرحيم. هو الله الذي لا إله إلا هو، الملك القدوس السلام المؤمن المهيمن العزيز الجبار المتكبر، سبحان الله عما يشركون. هو الله الخالق البارئ المصور، له الأسماء الحسنى، يسبح له ما في السماوات والأرض وهو العزيز الحكيم. صدق الله المولانا العلي العظيم.
الحمد لله رب العالمين. اللهم صل على سيدنا شفيعنا حبيبنا مولانا محمد وبارك وسلم. ربنا ظلمنا أنفسنا وإن لم تغفر لنا وترحمنا لنكونن من الخاسرين. اے اللہ، ہم سب کے گناہوں کو معاف فرما، خطاؤں کو درگزر فرما۔ اے اللہ، سارے انسان تیرے بندے ہیں۔ اے اللہ، تو ساری کائنات کا خالق و مالک ہے، تیری ہی بڑائی ہر جگہ ہے۔ ہم سب کو تو نے پیدا کیا اور ہم سب کو ایک وقت ہم ختم کرے گا، سب تیرے ہاتھ میں ہے۔ اے اللہ، ہمارے راشٹرم کے حالات بہت برے ہیں۔ جگن موہن ریڈی حکومت میں مسلمانوں کو بہت ستایا گیا ہے، ہم سے زیادہ تو جانتا ہے۔ مسلمانوں کو ستایا گیا، ظلم کیا گیا، جان کا نقصان ہوا، مال کا نقصان ہوا، تجھے اچھی طرح معلوم ہے۔ ہمارے چہیتے لیڈر نارا chandrababu صاحب ہمیشہ ہر ذات کو یکساں دیکھا ہے، ہندو، مسلم، سکھ، عیسائی کو یکساں دیکھا ہے، تیرے بندوں کو چین سے رکھا ہے، لا اینڈ آرڈر کو کنٹرول میں ہمیشہ رکھا ہے، سب کی جان کی، مال کی، عزت کی، آبرو کی chandrababu صاحب نے حفاظت کرنے کا کام کیا ہے۔ اے اللہ، تو اچھی طرح جانتا ہے یہ andhra pradesh کی دھرتی بڑی پیاسی ہے۔ اے اللہ، chandrababu صاحب کو پھر سے مکھیہ بنا دے اور سب کا بھلا کر دے، ہر ذات کا، ہر نسل کا بھلا کر دے۔ اے اللہ، ہم کو دعا مانگنا نہیں آتا، دعا مانگنا سکھا دے۔ اس دعا کو اپنے فضل سے قبول فرما لے۔ وصلی اللہ تعالی علی خیر خلقہ محمد وعلى آلہ وصحابته اجمعین برحمتک یا ارحم الراحمین، والحمد للہ رب العالمین۔
ఇప్పుడు ఈ కెమెరా వాళ్ళు కొద్దిగా ఒక్క స్టెప్ వెనక్కి వేసుకోవాలి, లేదంటే ఎవరు అవపట్టం లేదు సార్కి. అంటే మీది వెనక్కి పెట్టుకుంటే సరిపోద్ది కదా కింద, ఇలాంటి ఒక్కరు కూడా అవపట్టంలా, చేసిన ప్రోగ్రాం అంతా వేస్ట్ అవుతుంది. ఒక్క స్టెప్ కింద లేదు, ఆ లైవ్ ఉండే నుంచి మిగతా కింద దిగండి, మిగతా అందరు కింద దిగాలి.
చూడండి వీలైతే ఆ లైవ్ కెమెరాలు రెండు ఉంచి మిగతా వీళ్ళని తెస్తే పక్క పెడతారు. మీది లైవా? కొద్దిగా జరుపుకోలేవు. మూడు లైవ్, మూడు లైవా? ఓకే. మరీ హైట్ ఉంది, కొద్దిగా హైట్ తగ్గించకూడదు నువ్వు, హైట్ తగ్గించుకో. మీరు అటు.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ఈనాటి ముస్లిం సోదరుల ఆత్మీయ సదకు మన ప్రియతమ నాయకులు, ఈ ఆంధ్ర రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి, మన జాతీయ అధ్యక్షులు శ్రీ నారా chandrababu naidu గారికి, అదేవిధంగా ఈ యొక్క నెల్లూరు సిటీ అభ్యర్థి పొంగూరు నారాయణ గారికి, అదేవిధంగా రూరల్ అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, అదేవిధంగా మన పార్లమెంట్కే ఒక కొత్త ఒరవడి తెచ్చిన వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, మరి ఈ వేదిక పైన ఉండే తెలుగుదేశం కుటుంబ సభ్యులకి, ఈ వేదిక ముందున్న ముస్లిం సోదరులందరికీ హృదయపూర్వకంగా మీ అందరికీ స్వాగతిస్తా ఉన్నా. ఈరోజు ఒక సామాన్యమైన పొలిటికల్ మీటింగ్ కాదు ఇది. ఈరోజు మన జీవితాలు తిరగ రాసుకునే రోజు, మన చేతిలో మన జీవితాల్ని మార్చుకునే రోజు ముందుంది. మే 13వ తారీఖు మనందరికీ ఈ యొక్క డెమోక్రసీ, రాజ్యాంగం ఇచ్చిన హక్కు, మనల్ని పాలించే వాళ్ళని మనమే ఎన్నుకునే హక్కు. ఈరోజు ఈ రాష్ట్ర పరిస్థితి ఎంత దుర్భరంగా ఉందో మనకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారి పాలన మైనారిటీకి ప్రత్యేకంగా వెన్నిపోటు అని కానీ మీ అందరికీ తెలియచేస్తున్నా. ఈరోజు మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే, మన రాష్ట్ర బిడ్డలు భవిష్యత్తు బాగుండాలంటే ఒక అనుభవమైన వ్యక్తి, ఒక విజనరీ, ఒక చాణక్యుడు ఈరోజు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవసరం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి చూడండి. కనీసం ముస్లిం సోదరులకి పండగ పూట సేమియాలు చక్కెర ఇయ్యాలనే మనసు కానీ లేదు, దాన్ని కానీ తీసేశాడు జగన్మోహన్ రెడ్డి.
రంజాన్ రోజు ముస్లిం సోదరులందరూ సంతోషంగా పండగ చేసుకోవాలని 2014లో భారతదేశంలో ఎక్కడ కానీ రంజాన్ తోఫా అనేది లేదు. అటువంటిది మన రాష్ట్రంలో ఉండే ముస్లిం సోదరులు, నాకు తెలుసు మేమిచ్చే సేమియాతో మేమిచ్చే చక్కెరతో మీరు పండగ చేసుకుంటారని కాదు. అయితే ఆ ఒక్క శాతం, ఆ ఒక్క కుటుంబం ఎవరైతే పండగ చేసుకోలేని స్థితిలో ఉన్నారో వాళ్ళ ఇంటి దాకా చంద్రన్న తోఫా పోవాలని చెప్పి ఆ రోజు రంజాన్ తోఫా ఇవ్వడం జరిగింది. మనసు ఉండాలి. ఆడిచ్చిన చక్కెరతో సేమియాతో కాదు, ఒక్క కుటుంబం కానీ పండగ రోజు పస్తుండకూడదు అనేది ఆలోచన మీ అందరికీ తెలియచేస్తున్నా. 2014 నుంచి 2019 దాకా ఈ రాష్ట్రంలో ముస్లిం మైనార్టీలకి భారతదేశంలో ఇమాంలకి మౌజన్లకి ఒక గౌరవ వేతనం ఇచ్చిన ఘనత chandrababu naidu గారిది. ఏ భారతదేశంలో ఇంకెక్కడ ముస్లిమ్స్ లేరా? ప్రేమ, అభిమానం, మనిషికి కావాల్సింది భోజనం తర్వాత గౌరవం, గౌరవంగా బ్రతకాలి. ఈరోజు జరుగుతుంది. ఈరోజు మీరందరూ అర్థం చేసుకోవాలి. మనకు మసీదులు, భగవంతుని ఇల్లు, దానికోసం ప్రాణాలు ఇవ్వడానికి కానీ రెడీ మనం. అటువంటి మసీదులకి రంజాన్ నెల వచ్చినప్పుడు రిపేర్లకి, మెయింటెనెన్స్కి, సున్నాలు కొట్టుకోవడానికి డబ్బులు ఇచ్చింది ఎవరు? chandrababu naidu గారు. chandrababu naidu గారు. నేను అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డికి ఈ యొక్క రంజాన్ తోఫా తీయడానికి డబ్బులు లేవా? డబ్బులు లేవా? మసీదులకి ఇవ్వడానికి మనసు లేదా? ఈరోజు ఆడబిడ్డల పెళ్లిలు గతంలో కానీ chandrababu naidu గారు రాని అప్పుడు ముందు రాజశేఖర్ రెడ్డి గారు కానీ ఇస్తున్నారు 15,000 రూపాయలు. డబ్బులది కాదు సమస్య. ఒక డయాస్ పైన 100 మంది 200 మంది అమ్మాయిల్ని కూర్చొని పెట్టి సామూహిక వివాహం చేపిస్తున్నారు. దానికి మీ డబ్బులు వద్దు, ఈ పెళ్లి వద్దు అని వెళ్ళిపోయిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఆడబిడ్డకి మనసు ఇబ్బంది కలగకూడదని చెప్పి ఆ పెళ్లి కూతురు అకౌంట్కి 50,000 తీసుకెళ్లి ఇచ్చింది ఎవరు?
chandrababu naidu. ఇక్కడ మీరందరూ చూడాలి, డబ్బు ఎవరు ఇంట్లో డబ్బులు కాదై, మీ డబ్బులే, మీ డబ్బులు. అయితే మీ పైన ఉండే ప్రేమ, మీ పైన ఉండే అభిమానం, దీన్ని మీరందరూ అర్థం చేసుకోవాలి. ఈరోజు నేను ఒక టైం నాకు చాలా తక్కువ ఉంది, బాబుగారు ఆల్రెడీ మాట్లాడాల్సి ఉంది, అయినా రెండు మాటలు చెప్తాను. ఈరోజు ఏ సోషల్ మీడియాలో చూస్తే 4% రిజర్వేషన్ పురంధేశ్వరి గారు తీసేశారు అని చెప్పారు, అచ్చెన్నాయుడు గారు తీసేయమని చెప్పారు అని చెప్తున్నారు. ఎంత దుర్మార్గం ఇది! ఈరోజు మీరు ఒక్కసారి అర్థం చేసుకుంటే 2014-19లో chandrababu naidu గారు ఒక డెలిగేషన్ చేసి నన్ను, షరీఫ్ గారిని, నంద్యాల ఫరూక్ గారిని, ఇంకా 5-6 మంది ముస్లిం లీడర్ని ఢిల్లీకి పంపించి సుప్రీంకోర్టు లాయర్లకి ఎంత ఖర్చైనా సరే ఈ 4% చట్టబద్ధం తేవాలని చెప్పి పోరాడిన వ్యక్తి chandrababu naidu గారిని మీ అందరినీ మనవి చేస్తా ఉన్నా. ఇంకోటి, అందరూ తెలుగుదేశం అందరూ తెలుగుదేశం ఎన్డీఏతో కలిసిపోయింది, ఎన్డీఏతో కలిసిపోయింది, మన పరిస్థితి ఏంది అనే ఒక ఆందోళనలో ఉన్నారు. మీ అందరికీ ఒకసారి గుర్తు చేస్తున్నా, 2014-19లో తెలుగుదేశం ఎన్డీఏతో ఉండింది. అప్పుడే మనం ఇమాములకు మౌజన్లకి ఎన్డీఏతో కలిసినప్పుడు ఇమాములకు మౌజన్లకి జీతాలు ఇచ్చాం. ఎన్డీఏతో కలిసినప్పుడు ఆడబిడ్డలకి పెళ్లికి కానుక ఇచ్చాం. ఎన్డీఏతో కలిసినప్పుడు మసీదులకు రిపేర్లకు ఇచ్చాం. ఎన్డీఏతో కలిసినప్పుడు మైనార్టీ లోన్స్ ఇచ్చామని కానీ మీ అందరికీ మనవి చేస్తున్నా. అందుకోసం మిమ్మల్ని కాపాడే బాధ్యత ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి ముస్లిం సోదరుని కాపాడే బాధ్యత chandrababu గారు తీసుకుంటారని కానీ మనవి చేస్తూ, ఈరోజు ఎక్కువ సమయం ఈ కార్యక్రమం మీతో ఇంటరాక్షన్ చేసే కార్యక్రమం కాబట్టి chandrababu గారు మీతో మాట్లాడతారు. లాస్ట్కి చిన్న మాట చెప్తా. అబ్దుల్ సలాం నంద్యాల్లో మన ముస్లిం సోదరుడు కుటుంబంతో సహా రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నాడంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి అని కానీ మీ అందరూ గుర్తుపెట్టుకోవాలని కానీ తెలియజేస్తూ, మరి ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై chandrababu naidu.
ఆ మధ్యలో ఉండేవాళ్ళు కూర్చోమన్నారు సార్. ఆ మధ్యలో ఉండి కూర్చొని లాస్ట్కి వెళ్ళండి. మధ్యలో ఉండేవాళ్ళని సార్ కూర్చోమన్నాడు, లేదా.